అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వారికి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి telangana ప్రభుత్వం. ఆ వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ కోసం చాలామందికి నోటిఫికేషన్ రావట్లేదు, అలాగే ఇంపార్టెంట్ లింక్స్ కొన్ని వీడియోస్ చేయలేకపోతున్నాను, అప్డేట్స్ ఎక్కువైపోతున్నాయి. అలాంటి మ్యాటర్ అన్ని కూడా వాట్సాప్లో నేను పెడుతున్నాను. జాన్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ ఉంది, వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. మీకు ఇంపార్టెంట్ లింక్స్ అని కూడా నేను అక్కడ ఇస్తాను, డిస్క్రిప్షన్లో జాయిన్ అవ్వండి. చూడండి, telanganaలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. సో ఆల్రెడీ ప్రారంభమైనాయి, ప్రశ్నోత్తరాలు అయితే మొదలవుతున్నాయి. రేషన్ కార్డులు ఇస్తా అన్నారు, మీరు వచ్చి రాగానే సంవత్సరం అయిపోతుంది, ఎప్పుడు ఇస్తారు అని అంటే రేవంత్ రెడ్డి గారు దీనికైతే సమాధానం చెప్పడం జరిగింది. రేషన్ కార్డులను పలు విధాలుగా అయితే ఇవ్వబోతూ ఉన్నాం. సో బీపీఎల్ కుటుంబాలు, బిలో పావర్టీ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారికి ఒక కలరు, వారికి ఒక సైజు, వారికి ఒక క్యూఆర్ కోడ్తో ఇవ్వడం జరుగుతుంది అని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే బీపీఎల్ కార్డులు వారే బియ్యం తీసుకుంటారు, రేషన్ షాపులకి వెళ్ళి రేషన్ సరుకులన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే ఐపీఎల్ హయ్యర్ ఉన్నవారు ఎవరైతే ఉంటారో, అంటే ఉన్నత కులాల్లో ఉన్నతంగా ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి ఇంకో కలర్, ఎందుకంటే వాళ్ళు ఎటువంటి రేషన్ తీసుకోరో, వారు ఒక ఐడెంటిటీ కోసం. మొత్తం telanganaలో రెండు కోట్ల డెబ్బై లక్షలేనో కార్డులు అయితే ఉన్నాయి. అయితే కార్డులన్నీ కూడా మరలా రీప్రింట్ చేయాలి. సో ఎవరైతే బిలో పావర్టీలో ఉంటారో వారికి ఒక ఒక కలర్ వేసి క్యూఆర్ కోడ్ వేసి డీటెయిల్స్ వేసి, సో పౌర సరఫరాల శాఖ మంత్రి వాళ్ళతో కలిపి ఒక వాటర్ కార్డు సైజులో దాన్ని తీసుకురావాలని చూస్తున్నారు. అలాగే ఎవరైతే ఐపీఎల్ ఉన్నారో, అంటే హయ్యర్ ఎవరైతే ఉంటారో ఉన్నతంగా ఉన్న వాళ్ళు, వారికి ఒక కలర్ ఇచ్చి వాళ్ళకి ఒకలాగా తీసుకురావడం జరుగుతుంది. అయితే ఈ ఉగాది నుంచి మనకి రేషన్ కార్డులు పంపిణీ ఉండటం అయితే జరుగుతుంది. ఈ ఉగాది నుంచి కార్డులు పంపిణీ అయితే చేస్తారు. ఈ ఉగాదికి మనకి సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు ఒక ఆరు రకాల సరుకులు కూడా మనకి telangana ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగింది పండగ కానుకగా. సో బియ్యము, కందిపప్పు, పంచదార, సో గోధుమలు, అలాగే ఏవైతే ఉంటాయో రాగులు, ఇలాంటివన్నీ కూడా ఇవ్వబోతుంది అనమాట. సన్న బియ్యం కూడా మనిషికి ఆరు కేజీలు, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మిగిలిన పంచదార, కందిపప్పు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వం పీడిఎస్ ద్వారా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో రేషన్ కార్డులు అనేవి మనకి అప్పుడు వస్తాయి. ఆల్రెడీ రేషన్ కార్డులు కొత్త అలొకేట్ అయిన వరకు ఎలా చెక్ చేసుకోవాలి వీడియో చేశాను, డిస్క్రిప్షన్ ఉంది, సారీ మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి అక్కడ చూడండి. మీకు కొత్త రేషన్ కార్డు ఎలా అయిందో లేదో తెలిసిపోతుంది. మీకు ఒకవేళ రాలేదనుకో కంగారు పడకండి, మరలా అప్డేట్ ఇస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవుతాను, కొన్ని అప్డేట్స్ అందులో నేను ఇస్తాను. Thank you.